అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన నీలిమా గారికి నేను thanks చెప్పుకుంటున్నాను. అండ్ మా జిఆర్టీడీ ఇంతకుముందు సార్ చెప్పినట్టు ప్రియా సతీష్ కుమార్ అని నేను ఫస్ట్ ఆయన అప్రోచ్ అయ్యాను. సో తను చెప్పిన ఫస్ట్ నాకైతే కన్ఫ్యూజన్గా ఉండింది. ఫస్ట్ 2 మంత్స్ నాకు ఏం అర్థం అవ్వలేదు. నీలిమ గారితో చాలా క్లోజ్ అనమాట మేము బిఫోర్ నుంచి. తను చెప్తా ఉన్నారు స్లో స్లోగా ఓకే అన్నట్టుగా ఒక 2 మంత్స్ ఇంట్లో యూజ్ చేశాను. హరీ బరీ చేయొద్దు, ఇట్లా business లో నేను ఇదవ్వద్దు అన్న థాట్లో ఉన్నాను. బట్ 2 మంత్స్ తర్వాత ప్రతి ఒక్క ప్రోడక్ట్ యూజ్ చేస్తూ ఉంటే కిచెన్లో మైటీన్ వన్ తీసుకోండి, అంతకుముందు కొంచెం హార్డ్గా కొంచెం పెయిన్ అట్లా ప్రెషర్ పెట్టాల్సి వచ్చేది. అట్లా ఫోన్ మాట్లాడుతూ ఆ చిమ్నీ క్లీన్ అయ్యేసరికి కొంచెం షాకింగ్గా ఓకే ఇది ఇంకెవరికైనా చెప్పొచ్చు అని ఎంథ్యూజం, ఇందాక వీడియో చూసినట్టు ఎంథ్యూజంతో ఉంటే ఉత్సాహంగా ఉంటే లైఫ్ అంతా ఉత్సాహంగా ఉంటుంది అన్నట్టు. సో నా లైఫ్లో అదైతే స్టార్ట్ అయింది. అండ్ దాని తర్వాత టీమ్ స్టార్ట్ అవ్వడం స్టార్ట్ చేసాము. ఒక 2-3 డెమోస్ హోమ్ మీటింగ్స్ చేశాను. అండ్ దాని తర్వాత మా జిఆర్డి ప్రియా సతీష్ కుమార్ గారు ఏంటంటే ఫుల్ పిల్లలకి లాలీపాప్స్ ఇచ్చి స్కూల్కి ఎలా పంపిస్తామో మాకు ఫస్ట్ కొన్ని గిఫ్ట్స్ ఇస్తారనమాట. మీరు ఇన్ని పాయింట్స్ చేసి ఇది ఇస్తాం. ఫస్ట్ మాకు ఇదేంటంటే సక్సెస్ ప్లాన్, ఇన్కమ్, కార్ అదంతా మేము ఎవరు నమ్మలేదు, ఓకే అది మనకు వస్తుందా అని. సో స్టార్టింగ్ స్టెప్స్ వరకు మాకు మేడం ఎంకరేజింగ్గా ట్రిప్స్ ఇవ్వడం, ఎవరైతే ఇంత వర్క్ చేస్తారో వాళ్ళకి గోవా ట్రిప్. సో నేను టీం అందరికీ చలో గోవా, అందరం అన్ని ట్రిప్స్ వెళ్తారు. నేను కాశీ వెళ్ళాను, అది వెళ్ళాను, బట్ ఇట్లాంటి ప్లేసెస్ నేను వెళ్ళలేదు. సో కంపెనీ త్రూ వెళ్దాము అని. సో నా జర్నీ సార్ అన్నట్టు అక్కడ స్టార్ట్ అయింది. అంతకుముందు టీం క్రియేట్ అయింది. సో దాంతో ఎట్ ఏ టైం నేను లెవెల్స్ చేంజ్ చేయడం జరిగింది అనమాట. దాని తర్వాత ప్రియా మేడం సపోర్ట్ వల్ల తను ఎంత అంటే అసలు ఎంత డౌన్ పర్సన్ని కూడా మాలో ఉన్న టీంలో ఇందాక వీడియోలో చూసినట్టు ఎవరి దగ్గర ఎట్లాంటి టాలెంట్ ఉంది అది గుర్తించి జీరో నుంచి ఉన్న పర్సన్ని కూడా ఈరోజు డైరెక్టర్ లెవెల్స్ తీసుకురావడం వల్ల నేను ఈ లెవెల్లో ఉన్నాను ఈరోజు. సో ఆ వర్క్ అనేది చాలా బాగుంది. నా నుంచి మీ అందరికి ఇచ్చే ఒక్క మెసేజ్ ఏంటి అంటే కాన్స్టెంట్గా వర్క్ చేయండి, ఫస్ట్ బిలీవ్ చేయండి, ప్యాషనెట్గా ఉండండి. ఈ మంత్ నేను 20 డేస్ కంప్లీట్గా ట్రిప్లో ఉన్నాను, ఫ్యామిలీ ట్రిప్లో. సో నేను సార్కి ప్రియా మేడంకి నేను సార్ ప్రామిస్ చేశాను, ఇవాళ ఈ మంత్ ఎట్టి పరిస్థితుల్లో ఏసీని కంప్లీట్ చేస్తాను. సో మా టీం అంతా ఎలా చేస్తావు 20 డేస్ అసలు నువ్వు లేనే లేవు. నేను I can do. Last 2 డేస్లో కూడా నేను ఇంకా డౌట్గానే ఉన్నాను మా టీం, బట్ నేనైతే ఎక్కడ గివ్ అప్ ఇవ్వలేదు. చాలా స్ట్రాంగ్గా బిఫోర్ మంత్ నేను డిసైడ్ అవుతాను నా అంతే వరకు నాకు లెవెల్ ఏంటి అనేది. సో దానిపైన స్టెప్ అప్ ఉంటాను, గివ్ అప్ అయితే అసలు ఇవ్వను, మీరు ఇవ్వద్దు. ప్రతి ఒక్కరు మనం అందరం ఫ్యామిలీస్ని బ్యాలెన్స్ చేస్తూ business చేసుకునే వాళ్ళమే, బట్ అక్కడ బ్యాలెన్స్ చేస్తూ ఇక్కడ నేను చేసుకున్నాను. అందరూ కూడా చేసుకోవచ్చు నేను చేస్తున్నాను అంటే. Thank you so much. Thank you.